సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన, కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయ్యి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వము.
తదేయతాం తదేయం దత్తతాం తాం తదేయతాం తేయం దత్తతాం తాం తదేయతాం తదేయం దత్తతాం తాం తదేయతాం తేయం దత్తతాం తాం తదేయతాం. తత్తానో దాగిడ గిడిదక దిద్దీంత ధింకిడ గిడిదక తత్తానో దాగిడ గిడిదక దిద్దీంత ధింకిడ గిడిదక తత్తానో దాగిడ గిడిదక దిద్దీంత ధింకిడ గిడిదక తత్తా గిడదక దిద్ది గిడదక దిద్ది గిడదక ధీ గిడ గిడదక ధిత్తలాంగు తగతో తగతలాంగు తగతో తలాంగు తలాంగు తగతరి గిడతోం తాం తాం తదేయతాం తాతేయం దత్తతాం తాం తదేయతాం తేయం దత్తతాం తాం తదేయతాం తాతేయం దత్తతాం తాం తదేయతాం తేయం దత్తతాం తాం తదేయతాం తాతేయం దత్తతాం తాం తదేయతాం.
విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృతజ్ఞానప్రదాయ గురవే నమః. ఈశ్వరనందితశ్రుతితత్వాయ గురవే నమః. గమకధీభావరసరసితాయ నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
నిజంగా ఒక మర్చిపోలేని రోజుగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను నా miryalaguda అనే కార్యక్రమంలో గురు పూజోత్సవ కార్యక్రమం 5వ తారీఖు చేయవలసి ఉంది. దానికి కొన్ని కారణాల వల్ల వాతావరణం సహకరించక, మినిస్టర్ గారి సమయం కొన్ని రోజులు దొరక్క, ఏది ఏమైనా ఈ ప్రోగ్రాం మటు క్యాన్సిల్ చేసేసి లేదు సార్, ఎట్టి పరిస్థితులు ఏదో ఒక రోజు అయితే పెట్టాల్సిందేనని మంత్రి గారు మేము అందరం కూర్చొని దీన్ని నిర్ణయించడం జరిగింది. మీ అందరూ దీంట్లో భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఇంతకన్నా ఇంకా మనందరం ఐక్యంగా ఉండి పార్టీలు, కులాలు, మతాలు ఇవన్నీ పక్కన పెట్టి మనం నేను నా miryalaguda అనే కార్యక్రమంలో మనందరం భాగస్వాములయ్యి రాబోయే కాలానికి మనవంతు కృషి చేసి వాళ్ళకి అందియాల్సిన బాధ్యత ఉపాధ్యాయులుగా మీకు, అలాగే పెద్దలుగా మాకు, అందరికీ ప్రతి ఒక్కళ్ళ చేయిపైన ఆధారపడి ఉంది. కాబట్టి నిజంగా నేను ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, నేను ఈరోజు ఈ స్థానంలో ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే కేవలం miryalaguda ప్రజలు మాత్రమే. ఎందుకనంటే నేను ఎక్కడో మారుమూలాన పెంచుకున్న గ్రామంలో పుట్టి కూడా ఇక్కడికి వచ్చి జీవిస్తూ నేను చేసే సోషల్ కార్యక్రమాలకు కావచ్చు, మీరందరూ సంతోషించి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నన్ను ఈరోజు స్థాయిలో నిలబెట్టినారంటే కేవలం మీ అందరి ప్రోత్సాహం ఉందని అనేది ముఖ్యంగా చెప్తున్నా నేను. దాంట్లో ముఖ్య భాగం ప్రైవేట్ టీచర్సు వాళ్ళందరూ నేను నామినేషన్ అయ్యే రోజు, సార్ మీ డబ్బులతో కాదు ఇది, ఈ డబ్బులు మాతో మీరందరూ నామినేషన్ వేయాలి నువ్వు మాత్రకు అని చెప్పి వాళ్ళందరూ కూడగట్టుకొని ఇచ్చిన డబ్బులతోనే నేను నామినేషన్ వేసిన. అది గర్వంగా కూడా చెప్పుకుంటాను నేను. ఎందుకంటే వాళ్ళ మాట నిలబెట్టాల్సిన బాధ్యత నాకుంది. ఈరోజు ఈ సమావేశం కూడా సరే ప్రైవేటు ప్రభుత్వం అనేది లేకుండా మనందరం ఉపాధ్యాయులమే. ప్రతి ఒక్క పిల్లవాడికి మనం చదువు చెప్తూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రూపొందే విధంగా ఉండాలనేదే ఉద్దేశంతోనే ఈ కలయిక చేసి ఈ కలిసే బంధం ఉండాలి. ఎప్పటికైనా సరే ప్రభుత్వం ప్రైవేట్ అనేది కాకుండా ఎవరైనా మనందరం పిల్లలకి పాఠాలు చెప్తున్నాం కాబట్టి మీరంతా ఒక్కటే అనే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఐకమత్యం కోసమే ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. దీనికి మనకు ముఖ్య అతిథులుగా సమయం ఇచ్చినందుకు, ఎందుకనంటే మీరందరూ వెయిట్ చేస్తున్నారు. కోమటిరెడ్డి గారికి కొద్దిగా సమయం తక్కువ ఉన్నా కానీ మీరందరు అభిమానంతో సారు ఒక్కొక్క గంట ఉంటారు ఇక్కడే, ఇబ్బంది ఏం లేదు. మీ అందరు అభిమానంతోనే ఉంటారా? ఉంచుదామా? ఇంకొక గంట మాత్రమే. ప్లీజ్ అర్థం చేసుకోవాలి సార్, ఎందుకంటే చాలామంది అందరూ మీ యొక్క మాటల కోసం, ఎందుకంటే రాబోయే కాలానికి మీరు ఏమి ఇస్తారు సందేశం అనేది కూడా ఇంకొకటి ఉంది. అలాగే మనకు త్వరలో ఏదైతే ఇళ్ల స్థలాలు వస్తున్నాయో ప్రభుత్వం నుంచి, అంటే కాన్స్టిట్యూషన్కి 3000 చొప్పున ఇస్తున్నారు. కానీ నేను ఇంకొకటి మాట, ఇక్కడ మంత్రి వాళ్ళు ఉన్నారు, మన ఎంపీ గారు అంటే సీఎం గారికి దగ్గర కాబట్టి మేమేం అడుగుతున్నామంటే మీ ఇద్దరి కలయికతోని మా ప్రైవేటు విద్యా సంస్థలో పనిచేసే టీచర్స్కి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఇళ్ళు మంజూరు చేయాలని మా ఉన్న సమయం టైంలోనే ఈ యొక్క మటుకు ఈ ఒక్కటి నేను మీకు పాదాభివందనం చేసి అడుగుతున్నా. ఈ ప్రైవేట్ టీచర్స్ మటుకు పాపం చాలా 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 అమాయకులు వాళ్ళందరూ, వాళ్ళు ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ 3000 నియోజకవర్గానికి ఇచ్చేవి కాకుండా వాళ్ళకి ప్రత్యేకంగా ప్రైవేట్ టీచర్స్ వరకు మటుకు మీరు పెద్ద మనం చేసుకొని మీరిద్దరూ పోరాడి మా ప్రైవేట్ టీచర్స్కి నా వంతుగా వాళ్ళందరికీ ఇప్పిస్తున్నానని మీ ముందే మాటిస్తున్నాను నేను. దయచేసి మనందరం మనందరం రాజకీయాలకు అతీతంగా miryalaguda డెవలప్మెంట్ చేసుకోవటానికి నేను మీ అందరి ముందు ఉన్నా. నేను ఎప్పటికైనా సరే బిఎల్ఆర్ అంటే సోషల్ యాక్టివిటీ చేసేవాడే తప్ప రాజకీయాలకు అతీతంగా చేయడు. రాజకీయం అనేది సపరేటు, కానీ మన miryalaguda డెవలప్ అయ్యే విధంగా మనందరం కలిసి పలిసి పనిచేద్దాం. మీరందరూ ముందుకు రండి, నన్ను నమ్మండి. ఇదివరకు ఏదో సోషల్ యాక్టివిటీ చేశాడు, ఏదో ఆగట్టుకున్నాడు, గత 8 నెలల నుంచి చేయట్లేదు అనుకోబాకండి. మా ఇంట్లో కొద్దిగా సోదరకం ఉంది కాబట్టి మా అమ్మగారి కాలానికి ఇంకొక నువ్వు జనవరి దాకా అంటే 3-4 నెలలు టైం ఉంది. నేను తిరుపతి పోయి గుండు కొట్టించుకొని వస్తా. మీరు ఈ జుట్టులో కూడా ఎప్పుడు చూడలేదు, మీరు చూసిర్రా? కానీ తిరుపతి పోయి వచ్చిన తర్వాత యథావిధిగా మన కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయితే బిఎల్ఆర్ ఎప్పటికీ మర్చిపోడు. బిఎల్ఆర్ ఎప్పటికీ మీకు అభిమానిగా, మీ సొంత తమ్ముడుగా, అన్నగానే ఉంటారు తప్ప వేరే ఉద్దేశం అయితే నాకు ఎలాంటి లేదు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి,
ఉపాధ్యాయ లోకాన్ని సన్మానించుకోవాలి.
ఏదైనా ఒక సమాజాన్ని నెక్స్ట్ 30 ఇయర్స్ ప్రభావం చేసే సొసైటీలో ఒక ముఖ్యమైన వేదిక ఏదైనా ఉందంటే అది పాఠశాల. అట్లాంటి పాఠశాలలో పనిచేస్తున్న మీ అందరూ తప్పకుండా ఉపాధ్యాయునిగా గర్వించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి తను పనిచేయడం వల్ల అది ఆ రోజుకో ఆ నెలకో ఆ సంవత్సరానికో ప్రభావం ఉంటుంది. కానీ ఒక ఉపాధ్యాయుడు పనిచేస్తే తాను నాటే మొక్కలు నెక్స్ట్ 30 సంవత్సరాలు ఆ మొక్కలు ఎదిగి ఫలాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి తరాలు నిర్మిస్తున్న ఉపాధ్యాయులుగా తప్పకుండా గర్వించాలి.
నేను చదువుకుంటున్నప్పుడు బుక్లో బాలగంగాధర్ తిలక్ గారు 1905లో స్వరాజ్ అనే ఉద్యమం స్టార్ట్ చేస్తారు. స్వరాజ్ అనే ఉద్యమంలో స్వరాజ్ అనే స్వరాజ్యం అనేది నా జన్మ హక్కు, అది ఎట్లా మనం సాధించాలని చెప్పినప్పుడు చాలామంది దాంట్లో ఇన్స్పైర్ అయ్యి ఒకసారి రిపోర్టర్స్ వెళ్ళి అడుగుతారు బాలగంగాధర్ తిలక్ గారు, ఒకవేళ మనకి అప్పుడు భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చి స్వరాజ్యం వస్తే మీరు ఏం చేస్తారు అని చెప్పేసి, మీరు ప్రైమ్ మినిస్టర్ అవుతారా లేకపోతే ప్రెసిడెంట్ అవుతారా అని చెప్పేసి. అప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు ఏమంటారంటే, నేను ఉపాధ్యాయుడిని, ఒక 10 మంది ప్రైమ్ మినిస్టర్లని మీ చీఫ్ మినిస్టర్ని తయారు చేసే హోదాలో ఉన్నా, నేను ఉపాధ్యాయుడిని అవుతా అని చెప్తారు.
సో దీనికన్నా మంచి ఎగ్జాంపుల్ ఉండదు టీచర్స్ the value ఏందో మనకు తెలుసుకోనికి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించాలని తలపెట్టి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు లక్ష్మారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతే, ఇందాక నారాయణ రెడ్డి గారు టీచర్ల సమస్యలు, మీరు విద్యార్థుల పట్ల ఎలా ఉండాలి ఏంటి అనేది అంతా మీకు చెప్పడం జరిగింది. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. నారాయణ రెడ్డి గారు కూడా వారు చదువు తర్వాత మొదట వాళ్ళు ఉపాధ్యాయుడిగానే పనిచేయటం జరిగింది. కాబట్టి ఒక రకంగా కలెక్టర్ గారే ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీ మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఆయన కలెక్టర్గా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఏవైనా ఉన్నా కానీ వారు తీర్చడానికి ఎంతో వీలుగా ఉంటుంది. మీరు అందరు గుర్తుపెట్టుకొని.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే భగవత్ స్వరూపమైన గురువుకి మీ అందరికి కూడా నమస్కరిస్తూ ఇక్కడ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ టీచర్లకు, మీరు టీచర్లు అంటే మీరేదో పాఠాలు చెప్పి పాస్ చేయించే వాళ్ళు కాదు, మీరు పిల్లల్ని రోబోలాగా ఉండి ఆడిపించే వాళ్ళు కాదు. దేవుడు మీకు టీచర్ రూపంలో అవకాశం ఇచ్చి పిల్లల జీవితాలని మార్పించి వాళ్ళని ప్రయోజనం వేసి ఈ దేశాన్ని, గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత టీచర్ రూపంలో ఆ భగవంతుడు మిమ్మల్ని పంపించారు. అంత ఉన్నతమైన స్థానం టీచర్ స్థానం. ఎందుకంటే సమాజంలో ఎక్కడైనా వెళ్ళినా మనం అందరినీ కలెక్టర్ గారంటాం, మినిస్టర్ గారంటాం, ఎంపీ గారంటాం, ఎమ్మెల్యే గారంటాం. కానీ ఒక టీచర్లను మాత్రమే సారు అని పిలిచి రెస్పెక్టెడ్గా ఆ గౌరవం ఉన్నది ఒక టీచర్కు. ఆ టీచర్ చేతిలోనే తల్లిదండ్రుల భవిష్యత్తు, తల్లిదండ్రులు ఎన్నో నమ్మకం పెట్టుకొని ఈరోజు మీ మీద ఆధారపడ్డారు. ఒక విషయం ఏంటంటే బాధాకరమైన విషయం, రాను రాను ప్రభుత్వ పాఠశాలలు అంటే కొన్ని స్కూళ్ళల్లో చూస్తే స్ట్రెంత్ ఎంత ఉందో టీచర్లు అంతే మంది ఉన్నారు. కొన్ని స్కూళ్ళల్లో పర్వాలేదు, కొన్ని స్కూళ్ళల్లో బాగా ఉన్నారు. దీనికి కారణాలు ఏందో 25, 36 సార్లు నేను ఒక రైతు కుటుంబంలో పుట్టి నాకు బ్యాకింగ్ రాజకీయంగా లేరు, నేనే విద్యార్థి నాయకునిగా ఉండి మామూలు వ్యవసాయ కుటుంబంలో పుట్టి 6 సార్లు చట్టసభలకు ఎన్నికైన వ్యక్తిగా గమనిస్తూ వస్తున్నా.
మీరు చూస్తుంటే టీవీలో, పేపర్లో, మళ్ళీ కౌన్సిలింగ్లో ట్రాన్స్ఫర్లు అయినప్పుడు అక్కడ టీచర్ ట్రాన్స్ఫర్ అయితే ఆ పిల్లలు ఆ స్కూల్ ఆ టీచర్కు అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా ఉండి ఏడ్చి, సార్ మీరు పోవద్దు, మీరు మా దగ్గర మా ఊర్లోనే ఉండాలి, మా స్కూల్లోనే ఉండాలి అంటే పిల్లలు ఎంత ఆ టీచర్ మీద నమ్మకం పెట్టుకుందో, ఆ టీచర్ ఎలాంటి వాడో మీరు ఒకసారి అందరూ కూడా గమనించాలి. చాలా ఇన్సిడెంట్ వచ్చిన నా దృష్టికి, సార్ ఎట్లా ఆపండి సార్, మా సార్ బాగా చదువుతారు సార్, అందుకనే ఇలా 120 మంది 10th క్లాస్లో మన దగ్గర స్ట్రెంత్ ఉన్నది సార్, మా ఊర్లో ప్రైవేట్ ఒక్కరు కూడా పోతలేరు సార్, మా సార్ బాగా చూసుకుంటాడు సార్ అని చెప్పి. ఈ పరిస్థితి అన్ని స్కూళ్ళల్లో రావాలి ప్రభుత్వ పరంగా.